నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గడిచినటువంటి సాధారణ ఎన్నికలు సహా అనేక రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో కూడా Congress పార్టీతో పాటుగా దాని నేతృత్వంలో ఉన్నటువంటి ఇండియా కూటమి విజయాలను అడ్డుకోవడంలో బహుజన్ సమాజ్వాదీ పార్టీ ఏదైతే బీఎస్పీ ఇప్పుడు ఆ పార్టీ కంట్లో నలుసుగా మారుతుండడంతో కొంత Congress పార్టీ ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి జాతీయ స్థాయిలో. ఎందుకంటే పార్టీ జయాపజయాలను నిర్ణయించే ఓట్లను చీల్చడంలో కొంత బీఎస్పీ తన పాత్రను సమర్థవంతంగా పోషిస్తోందని, ఇది ఖచ్చితంగా పరోక్షంగా అధికార బీజేపీ కూటమికి లబ్ధి చేకూరుస్తుందనే వాదన బలంగా తెరపైకి వస్తుంది. బీఎస్పీతో జరుగుతున్నటువంటి నష్టాన్ని దృష్టిలో పెట్టుకుని ఉత్తరప్రదేశ్ పర్యటనలో ఉన్నటువంటి ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ బీఎస్పీ అధినేత్రి మాయావతి లక్ష్యంగా విమర్శలు గుప్పించినట్లుగా Congress వర్గాలు చెప్తూ ఉన్నాయి. సో ఇప్పుడు గత సార్వత్రిక ఎన్నికల్లో యూపీలో బీజేపీ ఓట్లు భారీగా గండి కొట్టాలనే బలమైనటువంటి లక్ష్యంగా సమాజ్వాదీ పార్టీతో ముందస్తు పొత్తు పెట్టుకున్నటువంటి Congress బీఎస్పీని సైతం కూటమిలోకి ఆహ్వానించింది. దీన్ని మాయావతి అంగీకరించకుండా ఒంటరిగా పోటీ చేసింది. ఈ ఎన్నికల్లో ఎనభై లోక్సభ స్థానాలకు గాను ముప్పై మూడు పాయింట్ ఎనిమిది శాతం ఓట్లతో కొంత ఎస్పీ ముప్పై ఏడు, తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓట్లతో Congress ఆరు స్థానాలు గెలుచుకుంది. సో ఇప్పుడు రెండు పార్టీల ఓట్ల వాటా నలభై మూడు పాయింట్ మూడు ఓట్ల శాతం. ఇదే సమయంలో బీఎస్పీ ఒక్క సీటు గెలవకున్నా పార్టీకి మాత్రం తొమ్మిది పాయింట్ ముప్పై తొమ్మిది శాతం ఓట్లు వచ్చాయి. అంటే కూటమిలో భాగస్వామ్యంగా ఉండి ఉంటే ఖచ్చితంగా ఓట్ల శాతం యాభై రెండు శాతానికి పెరిగి మరిన్ని సీట్లు గెలిచే వారమని Congress పార్టీ వాదిస్తుంది. సో ఇప్పుడు బీఎస్పీ ఒంటరిగా పోటీ చేయడంతో పదహారు సీట్లలో కూటమి అభ్యర్థుల విజయాన్ని బీఎస్పీ అడ్డుకుంది. పదహారు స్థానాల్లో కూటమి అభ్యర్థులు కూడా మార్జిన్ కన్నా బీఎస్పీకి ఎక్కువ ఓట్లు వచ్చాయి. అంటే అమ్రేహా స్థానంలో Congress అభ్యర్థికి డానిష్ అలీ ఇరవై ఎనిమిది వేల ఓట్ల తేడాతో ఓడిపోతే బీఎస్పీకి అక్కడ ఒకటి పాయింట్ ఇరవై లక్షల ఓట్లు వచ్చాయి. అంటే లక్ష ఇరవై వేల ఓట్లు వచ్చాయి. అంటే బాన్స్గావ్ స్థానంలో కూడా Congress అభ్యర్థి మూడు వేల ఓట్లతో ఓడిపోతే బీఎస్పీకి అరవై నాలుగు వేల ఓట్లు వచ్చాయి. ఇదే మాదిరిగా చాలా స్థానాల్లో బీఎస్పీ కూటమి అభ్యర్థులు Congress అభ్యర్థుల విజయాలకు గండి కొట్టేటువంటి పరిస్థితి. సో ఇప్పుడు యూపీలో ఇరవై ఒక్క శాతం ఎస్సీలు ఉంటే అందులో అత్యధికంగా యాభై ఐదు శాతం ఉన్నటువంటి జాతవ్ కులం నుంచి వచ్చినటువంటి మాయావతికి ఆ వర్గంలో గట్టి పట్టు ఉంది. దీనికి తోడు కాన్షీరాం వారసత్వ కొంత పార్టీగా హిందీ రాష్ట్రాల్లో కూడా బీఎస్పీ ప్రాబల్యం బలంగా ఉంది. సో ఇప్పుడు దళితులు, ముస్లిం ఫార్ములాను ముందు పెట్టి గడిచినటువంటి రెండేళ్లలో జరిగినటువంటి మధ్యప్రదేశ్, రాజస్థాన్, హర్యానా, ఛత్తీస్గఢ్ వంటి రాష్ట్రాల్లో కొంత పోటీ చేసి రెండు నాలుగు శాతం ఓట్లు రాబట్టుకుంది బీఎస్పీ. ఈ ఓట్లన్నీ పరోక్షంగా Congress దాని మిత్రపక్షాల ఓటమికి కారణంగా మారింది. మొన్నటి హర్యానా ఎన్నికల్లో కూడా బీఎస్పీ కొంత ఐఎన్ఎల్డి పార్టీలు కలిసి పోటీ చేసి ఏకంగా ఐదు పాయింట్ తొమ్మిది ఆరు శాతం ఓట్లను రాబట్టుకున్నాయి. ఇందులో బీఎస్పీకి రెండు శాతం ఓట్లు ఉన్నాయి. సో ఇప్పుడు ఈ ఓట్లే Congress అధికారంలోకి రాకుండా చేశాయి. మధ్యప్రదేశ్లో ఖచ్చితంగా తాము అధికారంలోకి వస్తామని Congress భావించిన మూడు పాయింట్ నాలుగు సున్నా శాతం ఓట్లను రాబట్టుకున్నటువంటి బీఎస్పీ Congress కు భారీ దెబ్బ కొట్టింది. ఈ ఏడాది నవంబర్లో జరిగే బీహార్ ఎన్నికల్లో బీఎస్పీ ఒంటరిగా పోటీ చేసేందుకు సిద్ధమైంది. గత ఎన్నికల్లో బీహార్లో డెబ్బై ఎనిమిది స్థానాల్లో పోటీ చేసినటువంటి బీఎస్పీ ఒకటి పాయింట్ ఐదు శాతం ఓట్లను రాబట్టుకుంది. దానిని మిత్రపక్షంగా పోటీ చేసినటువంటి ఎంఐఎం మరో రెండు శాతం ఓట్లు రాబట్టుకుంది. దీంతో ఓట్లు చీలి జేడీయూ బీజేపీకి అధికంగా సీట్లు వచ్చేందుకు మద్దతు ఇచ్చినట్లుగా అయింది. ఇలా ప్రతి ఎన్నికల్లో బీఎస్పీ తమకు ఇక్కట్లు గురి చేస్తుండటంతో Congress పార్టీకి తలనొప్పి వ్యవహారంగా మారింది. ఈ నేపథ్యంలో యూపీలో పర్యటిస్తున్నటువంటి రాహుల్ కొంత బీఎస్పీ అధినేత మాయావతి లక్ష్యంగానే విమర్శలు చేశారు. యూపీలో Congress, ఎస్సీ, బీఎస్పీ కలిసి పనిచేసి ఉంటే ఫలితాలు వేరుగా ఉండేవని, అయితే మాయావతి తమతో కలిసి రాలేదని ఆయన చెప్పుకొచ్చారు. ఇది పరోక్షంగా బీజేపీ గెలుపునకు దోహదపడుతుందంటూ కూడా చెప్పుకొచ్చారు. ఈ విమర్శలే ఇప్పుడు మాయావతి ప్రభావాన్ని మరో మాయ చర్చగా పెట్టినటువంటి సందర్భం. మొత్తం మీద Congress పార్టీకి అయితే మాత్రం మాయావతి ఘోరాతి ఘోరమైనటువంటి దెబ్బ దేశవ్యాప్తంగా అనేక ఎన్నికల్లో కొడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి భవిష్యత్ ఎన్నికల్లో కూడా బీఎస్పీ ఎటువంటి దెబ్బ Congress కి కొట్టబోతుందో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.